హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, గత నెల నెల దాటొచ్చు నేను వీడియోలు చేయకపోవడం. కొన్ని కారణాల వల్ల అయితే చేస్తలేను ఈ మధ్య. సో టాపిక్ అయితే చాలా ఉన్నాయి, కానీ కొన్ని కారణాల వల్ల అయితే చేయలేదన్నమాట. సో ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం తగ్గుముఖం పడుతుందన్నమాట కారణాలు. సో ప్రతి మనిషికి ఒక కారణం అనేది ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, మరి ఈరోజు మనకు అసలు ఈ చెట్ల ఆకులు కానీ ఏమైనా కానీ మనం ఎప్పుడు తినాలి, ఎప్పుడు తింటే మనకు ఏ చెట్టు అయితే ఏ ఆకు ద్వారా అయితే మనకు బెనిఫిట్ వస్తుందో అది వస్తుందనేసి మనం అనుకోవాలనేసి ఈరోజు వీడియోలో చెప్తానండి. మీ ఏ ఆకు అయినా సరే మీ ఆరోగ్యానికి కాపాడడానికి కానివ్వండి, లేదా మీకు మంచి రుచికరమైన ఆకులు తినడానికి కానివ్వండి, ఏ సమయంలో తినాలి ఇది చాలామందికి తెలియదు, కొంతమందికి మాత్రమే తెలుసు. ఓకే, నేను ఈరోజు నేను చెప్తానండి, మీకు ప్రూఫ్తో సహా అన్నీ చెప్తాను. ఒకవేళ మీరు ఈ సీజన్ కాబట్టి ఈ సీజన్లో మీరు ఏ బలానికి ఏ ఆకు ఎప్పుడు తినాలని తెలుసుకోవాలి పక్కాగా. ఓకేనా? మరి స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు. అదేవిధంగా పాత వాళ్ళు అయితే ఈ వీడియోని చివరి దాకా చూడండి, ఈ వీడియోని చివరి దాకా చూస్తలేరు, ఈ వీడియోని చివరి దాకా చూస్తేనే మీకు అర్థమవుతుంది. చాలామంది రెండు నిమిషాలు ఉండే టాపిక్ని పదహారు నిమిషాలు పది నిమిషాలు చేస్తున్నారని చెప్తున్నారు. దాని ఉదాహరణలు అన్నీ చెప్పేసరికి మీకు అలా అనిపిస్తుంది అనమాట. సో షార్ట్ కట్ వీడియో చేస్తాను, తర్వాత అర్థం కాలేదు ఇదని చెప్తే నాకైతే సంబంధం లేదు. మీరు చెప్తున్నారు కాబట్టి చాలామంది అదే అంటున్నారు, వీడియో లెంత్ అనేది తగ్గించండి, ఒక రెండు నిమిషాలు టకా టకా చెప్పండి అయిపోద్ది అనేసి చెప్తున్నారు. అదే చెప్పేస్తాను అన్నమాట. అన్న మరి అది చేయలేదు, ఇది చెప్పలేదు, దాన్ని ఎలా దీని ఎలా అని చెప్పొద్దు నాకు. ఓకేనా? సో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ ఉంటుంది. చూడండి, ఇప్పుడు మృగశిర కార్తీ అంటే మనకు వర్షాలు స్టార్ట్ అయ్యే సమయానికి మనకు వర్షాలు స్టార్ట్ అయితే చెట్లు అనేసి ఆటోమేటిక్గా చిగురు అంటే ఆకులు, కొత్త ఆకులు రావడం స్టార్ట్ అవుతుంది. ఓకేనా? ఈ కొత్త ఆకులు రావడం వల్ల ఆ కొత్త ఆకుల్ని మనం ఎవరైతే ఫర్ సపోజ్గా ఇప్పుడు ఏంటి అతిబల చెట్టు అనుకుందామండి. ఓకేనా? పొద్దునే వీడియో షూట్ చేస్తున్నాను ఈరోజే, ఇప్పుడే టైం లేక, అందుకనే కొంచెం గరగర అంటుంది గొంతు. ఈ మధ్య నాకు కూడా కొంచెం ఈ జలుబులు ఇవి వచ్చే అవకాశాలు ఉన్నాయి నట్టుంది, నాకు సంకేతాలు అయితే కొడుతున్నాయి అన్నమాట. ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి. నేను ఈ వీడియో చేసేది కూడా దాని గురించే ముఖ్యంగా. ఓకే, అయితే కొత్త ఆకులు రావడం వస్తాయన్నమాట. అప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి. చినుకులు పడంగానే కొత్త ఆకులు అనేది కంపల్సరీగా ఏ చెట్టుకైనా కొత్త ఆకులు స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు ఫర్ సపోజ్గా మనకు అతిబల చెట్టు ఉందనుకోండి, అతిబల చెట్టు ఆకులు, అదేవిధంగా కాయలు, గింజలు, ఓకేనా, ఈ అన్నీ మనకు చాలా దాని వేర్లతో సహా అన్నీ మొత్తం చెట్టు సమూలం మొత్తం మనకైతే పనికొస్తుంది అనమాట. ఇప్పుడు అతిబల చెట్టు అయితే ఉదాహరణ చెప్తున్నానండి, అతిబల చెట్టు ఒకటే కాదు, మీ ఏ చెట్టు అయినా మీరు యూజ్ చేయడానికి ఆకులు యూజ్ చేయడా చేయాలి అనుకుంటే ఇది మీరు ఉదాహరణకి మాత్రమే ఒక చెట్టు అనేది షాంపుల్ చెప్తున్నాను. మీరు అతిబల చెట్టు ఆకులు ఆకులు తిన్నా పర్వాలేదు, లేదా జామ ఆకులు తిన్నా పర్వాలేదు. ఇంకా చాలా రకాల ఇప్పుడు కొత్తగా మనకు చింత చెట్టు చిగురు అనేసి రావడం జరుగుతుంది, అది చాలా సూపర్గా ఉంటుంది. సో అవి తిన్నా కూడా మనకు ఎప్పుడు తినాలనేసి చెప్తానన్నమాట. కొన్ని కొన్ని చెట్లు ఎప్పుడు తినాలి, కొన్ని కొన్ని చెట్లు ఎప్పుడు తినకూడదు అనేసి మీకు వివరిస్తే మీరు ఎప్పుడైనా సరే ఇది గుర్తుపెట్టుకోవాలి. మీరు ఒక చెట్టు ఆకు తిన్నప్పుడు మీకు ఆరోగ్యం అనారోగ్యం కూడా రా వచ్చే అవకాశాలు ఉంటాయి, దేనివలన కూడా చెప్తానన్నమాట. అయితే వర్షాలు స్టార్ట్ స్టార్ట్ అయినప్పుడు కొత్త ఆకులు వస్తాయి కదా, ఆ ఆకులు కొంచెం ముదరాలండి. మనం కొత్తగా వచ్చేది ఏదన్నా సరేనండి, మీకు ఉదాహరణ చెప్తే ఎలా అర్థమవుతుందో ఆ విధంగానే చెప్తానన్నమాట. చూడంగానే ఇప్పుడు చూడండి, ఒక ఒక జీవి ఒక ఒక జంతువును మనం వేటాడి మనం ఏదన్నా తినాలి అనిపించింది అనుకోండి, ఫర్ సపోజ్ చెప్తున్నాను, ఆ జంతువు మధ్య రకమై ఉండాలి, ఇటు ముసలిది కాకూడదు, ఇటు లేతగా కాకూడదు. ఆ మధ్య రకాన్ని మాత్రం మనం వేటాడి తింటాం అన్నమాట తినాలనిపిస్తే. కానీ అదే జంతువు ఒక జంతువు పిల్లల్ని చేసి పెడతాయన్నమాట. ఒక నెల ఒక రెండు నెలలు అయిపోతే ఆ జంతువు యొక్క పిల్లలు ఎలా ఉంటాయి, చిన్న చిన్న ఉంటాయి. దాన్ని మనం తింటాం, మన దగ్గరకు ఉన్నా కూడా దాన్ని వెళ్ళి మనం సాదుకోవడానికి ప్రయత్నం చేస్తాం, ఎవరు తినమన్నమాట. చూడండి, ఉదాహరణ చెప్తున్నాను, మీ తినమని చెప్పట్లేను. ఇది కూడా అంతేనండి, దానికి తినే మనం తినే వయసు అనేది ఇంకా రాలేదు తనకు కదా. మనం కూడా చెట్లలో ఆకులలో కూడా మనం తినే వయసు రాకముందు కొంతమంది తింటున్నారు. అలా తింటే మనకు అనారోగ్య సమస్యలు అనేది ఖచ్చితంగా వస్తాయి. ఇప్పుడు ఒక ఆకు మనకు వయసు ఎలా ఉందో మనకు తెలియదు కదా. తెలియనప్పుడు ఏం చేయాలో ఒకటి చెప్తాను చూడండి. జూలై సారీ జూన్ స్టార్టింగ్ అంటే జూన్ మీకు పదిహేనో తారీఖు నుండి స్టార్ట్ అవుతుంది అన్నమాట. సో ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ప్రతి సంవత్సరం జూన్ పదిహేను నుంచి జూలై లాస్ట్ వరకు అండి, జూలై లాస్ట్ వరకు దాదాపు మీకు ఆ రెండు నెలలు అయితే కంపల్సరీగా ఉంటుంది. ఒకవేళ జూన్లో మీకు వస్తే జూన్ జూలై, ఒకవేళ జూలైలో వస్తే జూలై ఆగస్టు అనేసి కంపల్సరీగా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏ ఆకైనా సరే రెండు నెలలు ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు ఒక అతిబల చెట్టు ఆకు తినాలనుకోండి, కొత్త ఆకు మీరు చూశారనుకోండి, ఆ ఆకు రెండు నెలలైనా ఖచ్చితంగా ఉండాలి, లేదా నెల పది రోజులైనా కంపల్సరీగా ఉండాలి. ఒక నెల రోజులైనా కనీసంలో ఒక నెల రోజులైనా ఉండాలి. ఆ నెల రోజు ఒక ఆకు వచ్చి ఒక నెల రోజులు అయిన తర్వాత ఆ ఆకుని మనం తినాలి. అలా తింటేనే ఆ ఆకులో ఏ అయితే మన శరీరానికి కాపాడే గుణాలైతే ఉంటాయో అవి పుష్కలంగా ఉంటాయి, వందకి వంద శాతం ఖచ్చితంగా ఉంటాయండి.
కానీ ఇప్పుడు మనం అతిబల చెట్టు ఆకులు తింటే మనకు బ్రహ్మాండమైన బలం వస్తుంది అని అనుకుందాం అనుకోండి. సపోజ్గా నాకు చాలామంది యూట్యూబ్లో వీడియోలో అతిబల చెట్టు తింటే మంచి ఆరోగ్యానికి ప్రసాదిస్తుందని చెప్తున్నారు అనేసి అంటున్నారు అనుకోండి. గబాగబా వెళ్ళేసి ఆ ఆకు గురించి తెలియక మీరు తింటే ఆ ఆకు గుణాలు అనేసి అందులో రానే రాలేదు, మీరు ఎలానండి, అది పనిచేయదు. అలా తిన్నవారు అది పనిచేయదు కదా అంటారండి. అరే ఒక యూట్యూబ్ ఛానల్లో నేను ఒక వీడియో చూశానురా, ఒక వ్యక్తి చెప్పాడురా అతిబల చెట్టు తింటే అంత బలం వస్తుందని చెప్పాను, నేను తిన్నానురా రాలేదురా వేస్ట్ రా అనేసి అంటాడండి. అది తిన్నాడు, దాని స మూల అసలు మూల ఏమి తెలియక తినమని చెప్తే తినేస్తాడు, ఇక రిజల్ట్ రాలేదని అంటాడు. ఇవి చెట్లలో చాలా టెక్నిక్ ఉంటాయండి. దా టెక్నిక్ని పట్టుకొని మీరు చెట్లు ఆకులు కానీ పండ్లు కానీ ఏ చెట్టుదైనా మీరు కరెక్ట్గా సమయానికి మీరు తిన్నారనుకోండి, ఖచ్చితంగా మీరు ఏ మందులు వాడకున్నా ఏ హాస్పిటల్కి వెళ్ళే అవకాశాలు లేదండి, అంత ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఒక దాన్ని మనం ఒక దాన్ని మనం గురిపెట్టి కరెక్ట్గా గురిపెట్టి కొడితే కరెక్ట్గా ఒకే దెబ్బతో అయిపోద్దండి, ఓకేనా. కానీ మనం గురి సరిగా పెట్టక ఏదో మన చేతిలో అది కొట్టేది ఉంది, అది దాన్ని మనం కొడితే సరిపోలే అని కొడితే అది ఎక్కడికెక్కడో తాకుద్దండి. ఒక్కసారి ఇది అర్థం చేసుకోండి మీరు. ఏదన్నా సరే దాన్ని తినే పద్ధతి కనుక తెలిసి ఉంటే, ఇప్పుడు నేను రెండు నెలలకు ఒక ఆకు తినమని చెప్పాను, ఏ చెట్టుదైనా ముదరాలి, ఆకు ముదరాలి ఫస్ట్. ఇప్పుడు మనం శ్రావణ మాసం ఆషాఢ మాసంలో ఈ అనారోగ్యాల సమస్యలు అంటే కక్కుడు, వాంతులు, విరేచనాలు ఎందుకైతే తెలుసానండి, ఆకులన్నీ చెట్లు ఆకులన్నీ కొత్తగా వస్తాయి కాబట్టి కొంచెం మన శరీరానికి అంటే కొత్తగా ఏదన్నా రిలీజ్ ఎక్కువగా రిలీజ్ అంటే ఒక యాభై శాతం ఒక ఆక్సిజన్ని వదిలిపెడతాయి అనుకోండి ప్రతి చెట్టు. కానీ ఈ సీజన్ వచ్చింది కాబట్టి కొత్త ఆకులు వస్తాయి కాబట్టి అవి ఒక డెబ్భై ఎనభై శాతాన్ని రిలీజ్ చేస్తాయి కాబట్టి కొంచెం ఏదైతే గాలి ద్వారా వైరస్ అంటే మనకు ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. చెట్ల ద్వారా కొన్ని కొన్ని మంచి జరుగుతాయి కదా, అవి ఎక్కువగా ఉత్పత్తి అవుతాయి అన్నమాట. అంటే వర్షాకాలంలో చూడండి, మీరు నిజం అంటారో మీరు ఒకటి చెప్తాను చూడండి, వర్షాలు పడినప్పుడు ఒక వాగు చూడండి, ఇది వాగు వర్షాలు పడినప్పుడు ఏ మోతాదులో మనం వదిలిపెడితే అదే మోతాదులో వాటర్ వస్తుందండి. కానీ వర్షాలు బాగా పడినప్పుడు మోతాదు కంటే ఎక్కువగా అనేసి వాటర్ రావడం జరుగుద్ది ఒక ఒక కాలువలో. చూడండి, ఇది గమనించుకోవాలి మీరు ఫస్ట్, ఓకేనా. ఇలా అర్థం ఒక్కదాని ప్రతి దానికి అర్థం అనేది ఉంటుంది. ఇవి కనుక మీరు తెలుసుకొని తింటే ఏ ఆకైనా సరేనండి, ఒక్క రెండు నెలలు గ్యాప్. ఇప్పుడు బచ్చల కూర, తోటకూర ఇవన్నీ చాలా సీజన్ అండి, సీజన్ బూల్ కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక చేనకి అంటే <clears throat> పల్లెటూరులో ఒక పంట పొలాల దగ్గర వెళ్ళేటప్పుడు అవి కనిపిస్తాయి, ఎప్పుడు కనిపించవండి. అవి కనిపించగానే వెంటనే తెంపుకొచ్చి తింటారండి, వండుకొని తింటారు ఆకుకూరలు. తినేటప్పుడు ఏమవుతుంది, అది వాంతులకైనా విరేచనాలకైనా దారి తీస్తుంది. అలా దారి తీసినప్పుడు కొంతమంది అంటారండి, అరే ఇది మనం మందు కొట్టినప్పుడు ఏదో చేసినప్పుడు లేదా ఏదో రాత్రి తిన్నట్టుందిరా, అది అరగలేదురా అనేసి అంటారు. ఇవన్నీ అవి కాదండి, ఆ ఆకు ముదరాలి, ఫస్ట్ ముదరాలి, దాని గుణాలన్నీ నింపుకోవాలి అది. ఓకేనా? ఏదైనా సరే ఇప్పుడు మనం కడుపు నింపుకుంటేనే మనకు మళ్ళీ ఒక దాని ఒక టైం అనేది ఉంటుంది. ఇప్పుడు మనం ఉదయం తిన్నామనుకోండి, మధ్యాహ్నం దాకా ఆకలేదు సరిగ్గా తిన్నామనుకోండి. కానీ ఒక ఇడ్లీ లేదా ఒకటే బోండా లేదా ఒకటే చపాతి తిని మనం వచ్చామనుకోండి, తిన్న గంటకే మనకు ఆకలేస్తుంది. అంటే దానికి మన సరిపడా అనేసి అందలేదు ఇంకా. ఓకేనా? మన సరిపడా మన మన ఏదైతే మనం తిండి తినేది సరిపడా తినలేదన్నమాట. అది తినకపోతే మళ్ళీ ఆకలేస్తుంది వెంటనే. అంటే ఒంటి గంటకు ఆకలేసేది పదకొండు గంటలకే పన్నెండు గంటలకే ఆకలేస్తుంది అన్నమాట. ఇది కూడా అంతేనండి. ఏ ఆకైనా సరే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నాను, సోది అనుకోవచ్చు మీరు, కానీ అన్నీ నిజాలండి. నిజాలు చెప్పేవాళ్ళు ప్రతి ఒక్కరు సోది లెక్కనే కనిపిస్తారు, అర్థం కాదు. ఇదేంట్రా బాబు క్లాస్ పిక్తున్నాడు ఇంత టైమా, సింపుల్గా చెప్పి సింపుల్గా చెప్పేది అర్థం కాదండి. ఓకేనా? ఇప్పుడు నేను ఒక ఆకు తినమని చెప్తున్నాను, చెట్టు ఆకు తినేది దాని ఒక వయసు వచ్చినప్పుడు తినమని చెప్తున్నాను. ఆ వయసు మీకు తెలియదు. ఇవన్నీ ఉదాహరణలు చెప్పకపోతే రెండు నెలలకు తినమని చెప్పాడండి, వచ్చాడండి మహానుభావుడు, యూట్యూబ్లోకి వచ్చేసాడు, పెట్టేశాడు, ఒక ఆకు సీజన్ వచ్చేసింది, సీజన్ అని చెప్పాడు, కాలువ అని చెప్పాడు, కడుపు అని చెప్పాడు, ఏదేదో వాగుతున్నాడు అనేసి అనుకుంటాడు. ఇవన్నీ నిజమండి, మీరు నమ్మాలి. ఒక ఆకు ఇప్పటి నుంచి మీరు ఏదైనా జామాకు అయినా సరేనండి, ఒక లేత ఆకుని మీరు కొన్ని చెట్లు లేత ఆకులు తినొచ్చు. ఇప్పుడు మీరు నేను ఫస్ట్ స్టార్టింగ్లో నేను ఏం చెప్పానండి, చింత చిగురు అనేది చెప్పాను. చింత చిగురు స్టార్టింగ్లో తినాలి, అంటే అది స్టార్టింగ్లోనే తింటే దానికి గుణాలు అనేది స్టార్టింగ్లోనే ఉంటుంది కొన్ని కొన్ని చెట్లు. ఓకేనా? కొన్ని కొన్ని జీవులు కూడా స్టార్టింగ్లోనే తినొచ్చు. మనం చేపలు తినండి, చేపలు చూడండి, చేపలు మనం ఇంత చిన్నదైనా మనం తినగలుగుతాం. అది చిన్నదా పెద్దదా అని చూడం. అంటే ఈ కొన్ని కొన్ని స్టార్టింగ్ నుంచోని మొదలు పెడతాయి అన్నమాట. ఓకేనా? కొన్ని కొన్ని అలా ఉంటాయన్నమాట. ఈ ఈ మధ్యకాలంలో మీరు ఒక జూన్ జూలై నెల మీరు వదిలిపెట్టండి ఏ ఆకైనా సరే, ఆ తర్వాత నుంచి తినండి. దాంట్లో మీకు కావలసిన గుణాలన్నీ మీకు కనిపిస్తాయి. ఏదైతే అందుతాయో అవి కరెక్ట్గా అందుతాయి. మీరు ఏదైతే శరీరం కోసం మీ బలానికి కానీ లేదా మీ శరీర ఆరోగ్యానికి మీరు చేసుకోవడానికి కానీ అన్నీ మీరు తయారు కావాలి అనుకుంటే ఒక చెట్టు ద్వారా, ఏ చెట్టు అయినా సరే, అతి బల కానివ్వండి, నేను అన్నీ చెప్పినవన్నీ ఏదైనా సరే అవి మీకు యూజ్ఫుల్గా కావాలి అనుకుంటే ఇప్పుడు వచ్చేవన్నీ సీజన్ కాబట్టి మీకు ఒక్కొక్కటి ఒకటి చూపిస్తాను ఇంకా చాలా బ్రహ్మాండమైన. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మన పెద్దలు చెప్తారండి, ఈ శ్రావణ మాసం ఆషాఢ మాసంలో కొంచెం జ్వరాలు జలుబులు ఎక్కువగా ఉంటాయండి అనేసి అంటూ ఉంటారండి. కానీ ఇదే కారణం ముఖ్యంగా మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు ఎక్కువగా కూడా తినకూడదు. ఇప్పుడు ఈ శ్రావణ మాసం ఆషాఢ మాసం అన్నీ వెళ్ళిపోయేదాకా, ఈ రెండు మాసాలు వెళ్ళిపోయేదాకా మీరు కడుపు నిండా అన్నం తినకండి. ఎందుకంటే ఏ క్షణంలో కూడా మీకు వాంతులు విరేచనాలు అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మన ప్రకృతి నుంచి వచ్చే వాతావరణం అలాంటిదండి. ఆ వాతావరణానికి మన మన శరీరం సహకరించేదాకా దాన్ని తట్టుకునే గుణాన్ని మన శరీరం దానికి అలవాటు పడేదాకా మనం ఇలా ఉండాలన్నమాట. ఓకేనా? సో మీరు ఎవరైనా సరే ఆకుకూరలు తినాలనుకుంటే ఈ జూన్ జూలై నెలలో మీరు కొంచెం స్టాప్ చేసేయాలండి. ఎవరైనా సరే ఏ ఆకుకూరలైనా ఏ ఆకు చెట్టు అయినా ఎవరైనా సరే ఆకుకూరలు తినేవారు సీజన్ కాబట్టి మంచి మంచి ఆకుకూరలు మార్కెట్లో మీకు తెచ్చి పెడతారండి, చూపిస్తారు. అవి చూడంగానే పచ్చగా ఉంటాయి, మీకు తినాలనిపిస్తుంది. తింటే ఆ తర్వాత ఆరోగ్యం పాడవుతుంది. ఇప్పుడు కాదు తినేది, ఒక్క ఈ రెండు మాసాలు వెళ్ళిపోయిన తర్వాత మీరు బ్రహ్మాండంగా తినొచ్చు మీరు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మీకు ఒక సీజన్లో వచ్చే ఆకులు ఎలా తినాలనేసి చెప్పడం జరిగింది. ఇంకా ముందు ముందు వీడియోలు అనేసి ఈ రెండు రోజులు ఇంకా ఫ్రీ అయితే రోజుకొక వీడియో అనేది మీకు మంచి మంచి టాపిక్ ద్వారా అనేసి అందిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఆ వీడియో ఎవరైతే ఇప్పటిదాకా చూశారో కొత్త వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు ఇప్పటిదాకా లైక్ చేయకపోతే ఒక లైక్ ఇచ్చి ఈ వీడియోని మీకు ఒక ఫ్రెండ్స్కి కానీ లేదా ఇతర వాళ్ళకి ఎవరికైనా సరే తెలియాలి అనుకుంటే మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒకవేళ షేర్ చేయండి అందులోనైనా. ఓకే, మరి నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అందరికీ బాయ్.